Welcome to my channel. ఈరోజు usirikaya roti pacchadi చేయబోతున్నా. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. మంచిగా దూరగా వేపుదాం. మంచి కలర్ వచ్చేసి బాగా వేగాలి. 2 స్పూన్ల మినపప్పు వేసుకుందాం. అది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఎర్రగా దూరగా వేంపాలి. కొంచెం నూనె వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎండుమిరపకాయలు వేయగదు కాబట్టి కొంచెం నూనె వేసుకున్నాను. ఒక ఎండుమిరపకాయలు, ఒక 10 ఎండుమిరపకాయలు, మీకు కారం సరిపడా వేసుకోవచ్చు. మంచిగా అది కూడా ఫ్రై అవ్వాలి, మంచి కలర్ రావాలి. కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. అది కూడా మంచి ఫ్రై చేద్దాం. ఒక బౌల్లోకి తీసుకుందామండి. చక్కగా ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ అదే కడాయి పెట్టుకుందాం. ఎందుకంటే ఫ్రై చేసిందే కాబట్టి ఏం కాదు. ఇప్పుడు పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఒక 2 స్పూన్లు అంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఉసిరికాయలు కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు పెద్దవి ఒక 3 కట్ చేసుకున్న అవి కూడా వేసుకుందాం. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం, అది కూడా ఫ్రై చేద్దాం. మంచిగా మగ్గాలి, మంచిగా ఫ్రై చేద్దాం. నూనెలోనే మంచిగా మగ్గాలి. ఒక 10 నిమిషాలు ఫ్రై చేస్తూ ఉండాలి. మంచిగా ఫ్రై చేద్దాం. కొంచెం చింతపండు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. కొంచెం సగం స్పూన్ జీలకర్ర వేసుకుందాం. మంచిగా అది కూడా ఫ్రై అవ్వాలి. అయినాక మంచి ఫ్రై అయినాక ఎల్లిపాయలు మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఎల్లిపాయలు వేసుకున్నాను ఒక 5-6. ఇప్పుడు రోల్ట్లో పచ్చడి ఏం పెట్టినాం కదా, ఎండుమిరపకాయలు, మినపప్పు, మెంతులు అన్నీ వేసినాం కదా, అది దంచుకుంటాం. మంచిగా కొంచెం మెత్తగా అవ్వాలి. ఆ తర్వాత ఉసిరికాయలు వేసుకున్నాను, ఎందుకంటే లేకపోతే మెదగదు. అందుకని ఫస్ట్ దంచుకున్నాక ఉసిరికాయలు ముక్కలు వేసుకుందాం. వేడిగా ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుందాం. మంచిగా దంచుకుందాం బాగానే. మళ్ళీ కడాయి పెట్టుకుందాం పోపుకి. మంచిగా దంచుకుందాం. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేయలేదు కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. నిమ్మరసము ఒక నిమ్మకాయ అంత, ఎందుకంటే ఒగురు అనేది ఉండదు. నిమ్మకాయ రసం వేసుకుంటే చాలా బాగుంటుంది, ఒగురు ఉండదు, తక్కువ అవుతుంది. అందుకని వేసుకున్నా, చాలా బాగుంటుంది. మెత్తగా రుబ్బేసిన ఒక బౌల్లోకి తీసుకుందామండి. పచ్చడి ఉసిరికాయ పచ్చడి అయిపోయిందండి. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, దోశలకు కూడా తినొచ్చు. ఎందుకంటే రాత్రిపూటలు తినకూడదు, పగలు తినొచ్చు. రాత్రి తినకూడదు అని పెద్దవాళ్ళు అంటారు కాబట్టి తినకండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. వాటర్ నేను అస్సలు వేయలేదు, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. అదే కడాయి పెట్టుకుందాం. ఒక 2 స్పూన్లంత ఆయిల్ వేసుకుందాం. ఆవాలు 1 స్పూన్ వేసుకుందాం. మినప్పప్పు 1 స్పూన్ వేసుకుందాం. మంచిగా వేగాలి.
ఇప్పుడు ఎండుమిరపకాయలు ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. మంచి ఫ్రై చేద్దాం. ఆ పచ్చడి వేసి మంచి ఒక నిమిషం తిప్పుదాం. ఆయిల్లో మంచిగా కలిసేటట్టు. మంచిగా కలిసిపోయింది. మంచిగా కలిసేటట్టు తిప్పాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు అయిపోయిందండి రోటి పచ్చడి, usirikaya roti pacchadi అయిపోయింది. usirikaya roti pacchadi అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి.